Welcome to true nine news. ఘనంగా మదర్ థెరిస్సా నూట పద్నాలుగవ జయంతి. మానవతావాది మదర్ థెరిస్సా, విశ్వమాత మదర్ థెరిస్సా, అనార్థులకు అమ్మ, రోగులను ఆదరించిన దీనులు మాత మదర్ థెరిస్సా. వనపర్తి జిల్లా కేంద్రంలోని పాలిటెక్నిక్ కళాశాలలో మానవతామూర్తి మదర్ థెరిస్సా నూట పద్నాలుగవ జయంతిని మహనీయులు స్ఫూర్తి వేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మహనీయుల స్ఫూర్తి వేదిక రాష్ట్ర చైర్మన్ ప్రజా వాగ్గేయకారుడు రాజారాం ప్రకాష్ మాట్లాడుతూ నిస్సహాయకులకు, నిరుపేదలకు ప్రేమ అమృతాన్ని పంచిన దైవదూత మానవతామూర్తి, దయామయురాలు, పేద ప్రజలకు ఆత్మబంధువు, ప్రజాసేవలో గొప్పదనాన్ని చాటిన మాతృమూర్తి మదర్ థెరిస్సా. మంచి మనసు, మానవత్వం, సేవ గొప్పతనాన్ని, అందులో మాధుర్యాన్ని విశ్వవ్యాప్తం చేసిన విశ్వమాత. అనాథలకు, అభాగ్యులకు అనాథాశ్రమాలు, ధర్మశాలలు, రోగులకు ఆసుపత్రులను, పేదలకు విద్యాలయాలు నిర్మించిన సన్యాసిని మదర్ థెరిస్సా. ప్రపంచంలోని అందరికీ మాతృమూర్తిగా ప్రసిద్ధి చెందిన ఘనత మదర్ తెరిసాకు దక్కుతుంది. అందుకే మదర్ థెరిస్సా నిజమైన ఘనమైన నివాళులు అర్పించిన వాళ్ళమవుతాం. కాబట్టి ప్రతి వ్యక్తి మదర్ థెరిస్సా మనస్ఫూర్తిగా తీసుకొని ఎదగాలని ఈ సందర్భంగా ప్రజా వాగ్గేయకారులు రాజారాం ప్రకాష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కవి పండితుడు బురోజు గిరిరాజాచారి, నాయకంటి నరసింహ శర్మ, మల్ల దేవన్న, బలేమియా, తగవల వెంకటస్వామి, యూటీఎఫ్ నాయకుడు వెంకటేష్, ఈఎన్ఈఎఫ్ నాయకుడు నాయకుడు రాంబాబు, వడ్డెమాన్ రాముడు, వాల్మీకి సంఘం నాయకుడు కృష్ణయ్య, బుడగ జంగాల హక్కుల సమితి నాయకుడు సతీష్ మొదలగు వారు పాల్గొన్నారు.
దేశం కాని దేశంలో జన్మించినటువంటి గొప్పైన వ్యక్తి. అదేవిధంగా ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అంటరానితనం కావచ్చు, అదేవిధంగా ఆకలి కేకలు కావచ్చు, నిరాదరణ కావచ్చు, ముసలిగైన తర్వాత సేవ చేసే ఆలోచన పెట్టుకున్నటువంటి వ్యక్తి. దాంతో పాటుగా ఈ సమాజంలో అనేక రుగ్మతలు, ఆ రుగ్మతలను రూపుమాపాలని కంకణం కట్టుకున్నటువంటి గొప్పైన వ్యక్తి మదర్ తెరిసమ్మ. ఆ మదర్ తెరిసమ్మ యుగోస్లేవియాలో ఆగస్టు ఇరవై ఆరో తారీఖు పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో జన్మించినటువంటి గొప్ప అయినటువంటి వ్యక్తి. ఆమె చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే ఒక విభిన్నమైన ఆలోచనలు అయినటువంటి వ్యక్తి ఆమె. ఎందుకంటే తండ్రి అనేక భాషల్లో బహు అనేక భాషలు నిష్ణాతులైనటువంటి ఆమె తండ్రి, ఆమె ఆమె తండ్రి ఆలోచనలు కూడా పురిగిపుచ్చుకున్నటువంటి వ్యక్తి ఆమె.
అదేవిధంగా చిన్నప్పుడే సేవ చేయాలి సేవ చేయాలని ఆలోచించేటట్టు ఆశించినటువంటి వ్యక్తి. ఆమె ఒకసారి రోడ్డు మార్గం నడుచుకుంటూ పోతున్నప్పుడు ఒక యువతి రోడ్డు మీద పడి ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఆమెను ఇంటికి తీసుకొచ్చి అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఇంకా అక్కడి నుంచి ఆమె కనుక్కున్నది, నేను తప్పనిసరిగా నర్సును కావాలి, ఈ సమాజానికి సేవ చేయాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి. ఆమె మనకు అదేవిధంగా ఐర్లాండ్ లో శిక్షణ తీసుకుంటున్న సందర్భంలో ఆమె ఆహార్యాన్ని చూసినటువంటి తోటి ఆమె సహచరులందరూ కూడా ఆమెను ఒక గోన అనే పేరుతో పిలిచేవాళ్ళు. గోన అంటే మల్లె పువ్వు. అంటే ఆమె ఆమె కలర్ కానీ ఆమె వేసుకున్న బట్టలు కానీ ఒక అందంగా అంత తయారుగా ఉన్న పరిస్థితి కాబట్టి ఆమె గోనగా వాళ్ళ ఫ్రెండ్స్ పిలుచుకునే సందర్భం ఉంటుంది. ఆ విధంగా ఆమె మనకు శిక్షణ పూర్తి చేసిన తర్వాత భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల్లో భారతదేశ సంఖ్యాపరంగా ఎక్కువ ఉంది, రోగాల బారిన ఎక్కువ పడతా ఉన్నది. ఇక్కడ అనేక రుగ్మతలకు నిలయమైనటువంటి భారతదేశాన్ని ఏ విధంగా అయినా కానీ సన్మార్గం నడిపించాలని కంకణం కట్టుకొని ఈ దేశానికి వచ్చినటువంటి గొప్ప వ్యక్తి మదర్ థెరిసమ్మ. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరం మన కలకత్తా ప్రాంతానికి వస్తే ఆ కలకత్తా ప్రాంతంలో ఆమెకు ఎందుకంటే ఆ భాష రానటువంటి పరిస్థితి, బెంగాల్ భాష రానటువంటి పరిస్థితి ఉంది. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో బెంగాల్ భాష నేర్చుకొని, హిందీ భాష నేర్చుకొని ఆమె ప్రజల దగ్గర ఎవరు వస్తే ఆ భాష మాట్లాడుకుంటూ సేవ చేసినటువంటి గొప్పైన వ్యక్తి మదర్ తెరీసమ్మ. అందుకే ఆమెను బెంగాల్ తెరీసా కూడా అంటారు. ఎందుకంటే బెంగాల్ భాష మాట్లాడే బెంగ బెంగాల్ తెరీసా అని అనేక నామధేయాలతో ఉన్నటువంటి మదర్ తెరీసమ్మ అక్కడ ఉన్నటువంటి కుష్ఠరోగులకు సేవ చేయడంలో అగ్రగామి నిలిచి అక్కడ ఉన్నటువంటి అనేక రోగాలను నయం చేయడంలో ఆమె స్వయంగా ఆ యొక్క పేషెంట్ కు దగ్గర ఉండి సేవ చేసినటువంటి అమ్మాను అమ్మని మదర్ తెరీసమ్మ. అదేవిధంగా అనాథ అనాథ అనాథలకు అనాథాశ్రమాలు ఏర్పాటు చేసింది. ఈ పేషెంట్లకు ధర్మశాస్త్ర ధర్మసత్రాలు నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి మదర్ తెరీసమ్మ. అందుకే ఈమె సేవలను గుర్తించినటువంటి మన ప్రభుత్వం కూడా ఆమెకు భారతరత్న ఇవ్వడం, అంతకంటే ముందు పద్మభూషణ్ ఇవ్వడం, దాంతో పాటుగా ప్రపంచ నోబెల్ బహుమతి నోబెల్ బహుమతిని అందుకోవడం, ప్రపంచ శాంతి బహుమతిని కూడా తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి మదర్ తెరీసమ్మ. అందుకే అబ్దుల్ కలాం నాకు ముగ్గురు అమ్మల ముద్దుల బిడ్డని అంటాడు. ఆ ముగ్గురు అమ్మల్లో మదర్ తెరీసమ్మ కూడా ఒకరు. ఎందుకంటే ఆమె సేవ నిస్వార్థపరాలు, సేవ చేయాలి ప్రజలకు సుఖ సంతోషాలతో ఉన్నటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి మదర్ తెరీసాను తన మూడో అమ్మగా గుర్తుపెట్టుకున్నటువంటి అబ్దుల్ కలాం కూడా మనం మర్చిపోతుంది సోదరులారా. దాంతో పాటుగా ఈ దేశంలో ఉన్నటువంటి సావిత్రిబాయి పూలే కూడా సావిత్రిబాయి పూలే కూడా తన భర్త ఆశయాలు, తాను తన భర్త చేసినటువంటి సేవ, ఆ మహారాష్ట్ర మొత్తం ప్లేగు వ్యాధి బారిన పడినటువంటి అనేక వేలాది మందిని కూడా ఆమె కూడా తను మనకు సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి భారతదేశంలో చాలా మంది ఉన్నారు. అందుకోసం నిస్వార్థంగా పనిచేసినటువంటి ఏ వ్యక్తి అయినా గొప్ప వ్యక్తులుగా మనం భావించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం వాళ్ళని స్మరించుకోవడం అంటే వాళ్ళు చేసినటువంటి సేవలు గుర్తుపెట్టుకోవడం, వాళ్ళ గురించి మాట్లాడడం అంటే భవిష్యత్ తరాలకు వాళ్ళ యొక్క చేసినటువంటి సేవలు ఈ ప్రపంచానికి అందించడమే అని తెలియజేసుకుంటూ సోదరులారా, మనం కూడా వాళ్ళ ఆశయాలు సిద్ధించాలంటే తప్పనిసరిగా మనం కూడా వాళ్ళ ఆశయ సాధనలో ముందుకెళ్చాల్సి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ.
మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. దీనుల మాతవు నీవమ్మ, దీనుల మాతవు నీవమ్మ, దైవం పంపిన అమ్మవు నీవమ్మ. మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. మాతృమూర్తివి నీవమ్మ, మానవత్వము నేర్పితివమ్మ, మానవత్వము నేర్పితివమ్మ, మానవత్వము నేర్పితివమ్మ. అనురాగాలు పంచినవమ్మ, అనురాగాలు పంచినవమ్మ, తరగని ప్రేమ నీదమ్మ. మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. యుగ పుట్టినవమ్మ, యుగానికి నీవు స్ఫూర్తివమ్మ, యుగానికి నీవు స్ఫూర్తివమ్మ, యుగానికి నీవు స్ఫూర్తివమ్మ. విశ్వమాతగా ఎదిగినవమ్మ, విశ్వమాతగా ఎదిగినవమ్మ, నోబెల్ బహుమతి పొందినవమ్మ. మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ, మదరు తెరిసవమ్మ మా పాలిట దేవతవమ్మ. నికోలా భోజాక్షువు తండ్రి గారు కదరమ్మ, డానా పేలు మీ తల్లి గొప్ప వనిత కదమ్మా, గొప్ప వనిత కదమ్మా, గొప్ప వనిత కదమ్మా. లాజరు ఏజు సోదరులమ్మ, లాజరు ఏజు సోదరులమ్మ, నన్నుగా నీవు బతికిన.